16వ శతాబ్దంలో ఉత్తర భారతదేశంలో జరిగిన కొన్ని సంఘటనలు చుట్టూ అల్లిన కథనే ఈ మహేష్ భట్ కథ. ఈ కథ ద్వారా 16వ శతాబ్దంలో ఉత్తర భారతదేశంలో జరిగిన చాలా రాజ్యాల రాజకీయ స్థితిగతులు తెలుసుకుంటారు. కథ మొదలుపెట్టే ముందు ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన చారిత్రక కథలు మీకోసం తీసుకొని రావడానికి నాకు ప్రోత్సాహం ఇవ్వడానికి కేవలం వీడియోలను లైక్ చేయండి, కామెంట్లో తప్పకుండా మీ అభిప్రాయం తెలియచేయండి. కథను ఛానల్ మరింతమందికి రీచ్ అవ్వడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలను షేర్ చేయండి. ఇక మనం మహేష్ భట్ కథలోకి వెళ్దాం.
15 నిమిషాలు అలా టైంపాస్ చేశారు. ఇంకా 2-3 గంటల సమయం పట్టేలా ఉంది ఆ బస్ రెడీ అవ్వటానికి. అంత సమయం ఎలా గడపాలా అని ఆలోచిస్తున్న రామకృష్ణకు హోటల్కు కాస్త దూరంగా ఒక పాతకాలం నాటి ఆలయ గోపురం కనిపించేసరికి దాన్ని చూద్దామని అతడు అటువైపు వెళ్ళగా అతడి వెనుకే స్నేహ, జగదీష్ కూడా వెళ్లారు. ఆ గుడిలోకి వచ్చిన ఆ ముగ్గుర్ని చూసి గైడ్ వారి దగ్గరకు వెళ్దామనుకుని చూస్తే కుర్రాళ్లలాగా ఉన్నారు. పైగా అమ్మాయిని వెంటబెట్టుకుని వచ్చారు. ఇక ఈ గుడి గురించి తెలుసుకునే ఓపిక వాళ్లకెక్కడుంటుంది అనుకుని మళ్లీ తను కూర్చున్న చోటుకి వెళ్ళి కూర్చున్నాడు. ఆ గుడిని అంతా తిరిగి చూసి జగదీష్ ఆనందంతో, బావా, ఈ శ్రీకృష్ణుని ఆలయం చాలా బాగుంది కదా అని అడిగాడు. అవును జగదీష్, ఈ ఆలయం చాలా బాగుంది. నేను కూడా ఇంతకు ముందెప్పుడూ ఈ ఆలయం చూడలేదు. చూడ్డానికి చాలా పాత ఆలయంలా ఉంది. ఈ ఆలయం గురించి తెలుసుకోవాలనుంది అని రామకృష్ణ అనగానే, అదిగో అక్కడ కూర్చున్నవాడు గైడ్లాగా ఉన్నాడు, వాణ్ణడుగుదాం పద బావా అని జగదీష్ రామకృష్ణను చెట్టు కింద రాతి అరుగు మీద కూర్చొనున్న గైడ్ వైపు తీసుకుని వెళ్ళాడు. తన దగ్గరకు వచ్చిన ఆ ముగ్గురిని చూసి ఆ గైడ్ లేచి నిలబడి, ఏం కావాలి సార్ అని హిందీలో అడిగాడు. దానికి రామకృష్ణ, ఈ ఆలయం గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నాను. దీన్ని ఎవరు కట్టించారు, ఎప్పుడు కట్టించారో చెప్పగలరా అని హిందీలోనే అడిగాడు. దాంతో తప్పకుండా చెప్తాను సార్ అని గైడ్ ఉత్సాహంగా అన్నాడు. అతడు ఏదో హిందీలో మాట్లాడడం చూసి జగదీష్ కాస్త గట్టిగా ఆపండి అని అరవటంతో గైడ్ చెప్పడం ఆపేశాడు. అక్కా, ఇక్కడ వీళ్ళు మాట్లాడుతుంది నీకేమైనా అర్థమైందా అని జగదీష్ స్నేహను అడిగాడు. దానికి స్నేహ పెదవి విరిచి తల అడ్డంగా ఆడించింది. అది చూసి గైడ్, ఓ మీరు తెలుగువారా, అయితే మీకు అర్థమయ్యేలా అంతా తెలుగులోనే చెబుతాను అనటంతో కాస్త షాక్ అయిన జగదీష్, నీకు తెలుగు వచ్చా అని అడిగాడు. దానికి ఆ గైడ్, అవునండి, ఇక్కడకు తెలంగాణ నుండి ఎక్కువ మంది వస్తుంటారు, వారికోసం తెలుగు నేర్చుకున్నాను అని చెప్పాడు.
దానికి జగదీష్ చిన్నగా చప్పట్లు కొట్టి, శభాష్, అయితే ఇక మాకు అర్థమయ్యేలా తెలుగులోనే చెప్పు అని అడిగాడు. అప్పుడు రామకృష్ణ కలగచేసుకొని, అన్నట్టు ఒక విషయం, నువ్వు చెప్పబోయే దానిలో ఏదైనా సెంటిమెంట్ సీన్స్ ఉంటే మా జగదీష్ ఏడుస్తాడు. మావాడు కాస్త సెన్సిటివ్, ఇంతకుముందు ఒకసారి కథ పూర్తయ్యేసరికి ఏడుస్తూ ఉన్నాడు అని జగదీష్ను ఆట పట్టించడానికి అనటంతో అది విని జగదీష్ కాస్త అలిగినట్టు ముఖం పెట్టాడు. అప్పుడు ఆ గైడ్, అలాంటిదేం లేదు సార్, ఈ గుడిని కట్టించింది ఒక విదూషకుడు. నిజానికి అతడి కథ జీవితంలో చిరునవ్వు, సంతోషం యొక్క ఇంపార్టెన్స్ని చెబుతుంది అని చెప్పాడు. అది విని జగదీష్ రామకృష్ణ చెవిలో, బావా, విదూషకుడు అంటే అని అడిగాడు. విదూషకుడంటే జోకర్, మహారాజును నవ్వించడమే అతని పని అని రామకృష్ణ చెప్పింది విని దానికి జగదీష్, అవునా, అయితే తొందరగా అతడి గురించి చెప్పండి అంటూ మరింత ఆసక్తిగా అతడు చెప్పేది వినటానికి జగదీష్ సిద్ధమయ్యాడు. అందువల్ల ఆ గైడ్ ఆలయం కట్టించిన విదూషకుడు గురించి చెప్పడం ప్రారంభించాడు. అవి తైమురిద్ అనే పారశీక దేశ వంశం వారు ఆగ్రాను రాజధానిగా చేసుకుని ఉత్తర భారతదేశంలో తమ పరిపాలనను సుస్థిరం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న రోజులు. అలాంటి రోజుల్లో ఒకరోజు ఒక సామాన్యమైన వ్యక్తి రాజమందిరంలోకి ప్రవేశించడానికి మహాద్వారం వద్దకు రాగానే అక్కడున్న ద్వారపాలకుడొకడు అతన్ని అడ్డుకొని, ఎవరు నువ్వు, ఇక్కడికెందుకొచ్చావు అని అడిగాడు. దానికి ఆ వ్యక్తి, నేను మహారాజుగారిని కలవాలి అని చెప్పాడు. ఆయన్ని కలిసేందుకు అనుమతి పత్రముందా అని ద్వారపాలకుడు మళ్లీ అడిగాడు. ఆ మాటకు ఆ వ్యక్తి ఒక్క క్షణం ఆలోచించి, అలాంటిదేమీ లేదు అని చెప్పేసరికి, అనుమతి లేకపోతే లోపలికి పంపడం కుదరదు అని ఆ ద్వారపాలకుడు కర్కశంగా అన్నాడు. ఆ వ్యక్తి మాత్రం అమాయకంగా, అయితే ముందు అనుమతి తెచ్చుకోవడానికి వెళ్తాను, నన్ను పంపించండి అని అడిగాడు. దానికి వాళ్ళు, కుదరదంటే కుదరదు, నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని అన్నారు. ఇదేమిటండి, అనుమతి లేకపోతే లోపలికి పంపించమంటున్నారు, లోపలికి వెళ్లకుండా అనుమతి పత్రం ఎలా సంపాదించాలి? నేనొక అత్యవసర విషయం మీద మహారాజును ఈరోజు ఎలాగైనా కలిసి తీరాలి, ఇప్పుడెలా అని నసగుతూ నిలబడి ఉన్న అతడి అవసరాన్ని చూసి ఒక ద్వారపాలకుడు పక్కనున్న మరొకడికి నువ్విక అసలు విషయం చెప్పు అన్నట్టు కళ్లతో సైగ చేయడంతో వాడు ఆ వ్యక్తిని మరొక ద్వారపాలకుడు కాస్త పక్కకు తీసుకుని వెళ్ళి, చూడయ్యా, నువ్వు లోపలికి వెళ్ళాలి అని ఉంటే నేను చెప్పినట్టు చేస్తావా అని అడిగాడు. దానికి ఆ వ్యక్తి ఏం చేయాలి అని ఆ ద్వారపాలకుడిని అడిగాడు. ఏం లేదయ్యా, ఒక 10 టంకాలు డబ్బిచ్చావంటే మిగతా అన్ని నేనే చూసుకుంటాను అని ఆ ద్వారపాలకుడు ఆ వ్యక్తి చెవిలో చెప్పాడు. అది విని ఆ వ్యక్తి, అంటే లంచమా, ఎందుకివ్వాలయ్యా నీకు లంచం అని, నేను సభలోకి వెళ్తాను, ఎవరాపుతారో చూస్తాను అంటూ అక్కడున్న ద్వారపాలకులను రక్షక భటులను తోసుకుంటూ రాజదర్బార్లోకి వెళ్లేందుకు ప్రయత్నించాడు.
అలా అనుకోకుండా ఆ వ్యక్తి అక్కడున్న వారిని తోసుకుంటూ సభలోకి ప్రవేశించినందుకు ప్రయత్నిస్తుండటంతో మరికొంతమంది భటులు ఆ ద్వారం వద్దకు వచ్చి ఆ వ్యక్తిని అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ వారి ప్రయత్నాలేవి ఆ వ్యక్తిని అదుపు చేయలేకపోయాయి. ఈలోపు బయట జరుగుతున్న అల్లరేంటి? ఆ గొడవకు కారణమైన వారిని నా ముందుకు తీసుకొని రండి అని మహారాజు ఆజ్ఞాపించాడు. దాంతో ఒక సైనికాధికారి వెళ్ళి అక్కడ గొడవను ఆపమని చెప్పి ఆ వ్యక్తిని లోపలికి రమ్మని చెప్పాడు. అప్పుడు ఆ వ్యక్తి భటులతో చేస్తున్న గొడవ ఆపి అందరూ అధికారులు సమావేశమైన ఆ రాజదర్బార్లోకి ప్రవేశించి మహారాజుకు గౌరవపూర్వకంగా సలాం చేశాడు. అప్పుడు ఆ మహారాజు, ఎవరు నువ్వు? ఎందుకలా ఆ ద్వారపాలకులతో గొడవపడుతున్నావు అని ఆ వ్యక్తిని ప్రశ్నించాడు. దానికి ఆ వ్యక్తి, మహారాజా, మీరు ఉదాత్తమైన మనసుతో అందరికీ న్యాయం చేయగలరని కొందరు అంటుంటారు. కానీ మీతో అవసరార్థం అయి వస్తున్న నన్ను ఆ ద్వారపాలకుడు అడ్డగించి లోపలికి పంపించడానికి లంచమడిగాడు. అందుకే నేను అతన్ని కొట్టాను అని చెప్పేసరికి మహారాజు ఆ ద్వారపాలకుడిని కూడా దర్బార్లోకి పిలిపించి ఫిర్యాదు నిజమేనా అని ప్రశ్నించాడు. లేదు మహారాజా, అతడు అబద్ధం చెబుతున్నాడు. మిమ్మల్ని కలవడానికి నేనతడి నుండి ఎటువంటి లంచము అడగలేదు అని కాసేపు బుకాయించినా ఆ సభలో ఉన్న మరికొందరు మా దగ్గర కూడా లంచం తీసుకుని సభలోకి పంపించేందుకు అనుమతిచ్చాడు అని మహారాజుకు చెప్పేసరికి మహారాజు కోపంతో లంచం తీసుకుందే కాక అబద్ధం చెప్పినందుకు 30 కొరడా దెబ్బలు వీపు మీద కొట్టమని, అలాగే ద్వారపాలకులు తప్పు చేస్తే అతడి పై అధికారులకు ఫిర్యాదు చేయకుండా నేరుగా చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని ఆ ద్వారపాలకుడిని కొట్టిన వ్యక్తికి 20 కొరడా దెబ్బలు వీపు మీద కొట్టమని తన భటులను ఆజ్ఞాపించాడు. ద్వారపాలకుడు ఆ శిక్షను ఎదుర్కోవడానికి భయపడుతున్నాడు. కానీ అతన్ని కొట్టిన వ్యక్తి మాత్రం తనకు విధించిన శిక్షను ఎదుర్కోవడానికి ధైర్యంగా సిద్ధమయ్యాడు. అంతలో మహారాజు ఒక విషయం గుర్తుకు వచ్చి లేచి నిలబడి, ఈరోజు మా అమ్మ హమీదా గారి పుట్టినరోజు కాబట్టి మీకు విధించిన శిక్షను తగ్గించడం కాకుండా దాని నుండి రక్షించుకోవడానికి మీరు ఏదైనా ఒక కోరిక కోరొచ్చు అని చెప్పాడు. దాంతో ఆ ద్వారపాలకుడు ముందుకు వచ్చి, మహారాజా, మీరిచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు. తలారి నన్ను కొరడాతో కొడుతున్నప్పుడు నేను నా వీపుకు ఒక దిండుని కట్టుకుంటాను అని అడిగాడు. దానికి మహారాజు సరే అని అంగీకరించడంతో ద్వారపాలకుడు తన వీపుకు ఒక పెద్ద దిండుని కట్టుకుని కొరడా దెబ్బలు తినటానికి సిద్ధమయ్యాడు. తలారి వచ్చి కొరడా ఒకసారి నేలమీద ఝులిపించాడు. అది చలీమంటూ చేసిన శబ్దానికి వీపుకు దిండు కట్టుకొని ఉన్నా కూడా ద్వారపాలకుడికి ఒళ్లంతా జలధరించింది.
తలారి ద్వారపాలకుడి వీపుకున్న దిండు మీద కొట్టడం ప్రారంభించాడు. 6 దెబ్బల వరకు ఆ దిండు బాగానే తట్టుకుంది. కాని 7వ దెబ్బకు ఆ దిండు పగిలిపోయి లోపలున్న మెత్తంతా బయటపడిపోయింది. దాంతో ద్వారపాలకుడి వీపుకు నేరుగా దెబ్బలు తగలటం ప్రారంభమయ్యింది. అప్పటి వరకు కాస్త ప్రశాంతంగా ఉన్న ద్వారపాలకుడి ముఖంలో రంగులు మారిపోయాయి. అలా మరో 10 కొరడా దెబ్బలు కష్టమీద భరించాడు. కాని ఆ తరువాత, నా వల్ల కాదు, నన్ను క్షమించి వదిలేయండి మహారాజా అని ప్రాధేయపడినా మహారాజు కరుణించకుండా మరో ఇద్దరు భటులను పిలిపించి ఆ ద్వారపాలకుడు అరవకుండా నోటిలో గుడ్డ కుక్కి చెరొకవైపు అతడి చేతులు పట్టుకుని కదలకుండా చేసి మిగిలిన కొరడా దెబ్బలన్నీ పూర్తయిన తరువాత అతన్ని వదిలేశారు. వదిలిన వెంటనే ఆ ద్వారపాలకుడు తన వీపుకైన గాయాలను చేతితో తాకుతూ కుయ్యో మొర్రో అన్నాడు. అప్పుడు ఆ సభలో ఉన్న ఒక అధికారి అతడి పక్కనున్న మరో అధికారితో, ఇప్పుడు ఆ రెండవ వాడు తన వీపుకు 2 దిండ్లు కట్టమని అడుగుతాడు చూడు అనగాని అది విన్న అతడు, అదేం కాదు, యుద్ధంలో వాడే ఉక్కు కవచాన్ని వేసుకొని శిక్షకు సిద్ధమవుతాడు చూడు అని నెమ్మదిగా గుసగుసలాడుకున్నారు. అలా ద్వారపాలకుడి శిక్ష పూర్తయిన తర్వాత మిగిలిన అతణ్ణి, ఇక నీ కోరిక ఏమిటో చెప్పు అని అడిగాడు మహారాజు. అప్పుడతడు, మహారాజా, మీరు నాకు ఇచ్చిన వరంతో నాకు మరో 2 వరాలివ్వమని కోరుకుంటున్నాను అని అడిగాడు. దాంతో సభలో వాళ్ళందరూ, వీడింకా ఏమేమడుగుతాడో, దానికి మహారాజు ఎలా స్పందిస్తారో చూద్దాం అని ఆసక్తిగా చూస్తున్నారు.